నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. పదవ తరగతి అర్హతతో ఉద్యోగ అవకాశాలని, వంద శాతం జాబ్ గ్యారంటీతో ఉచిత కోర్సులు ఉంటాయని, పదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు లేదా ఇంటర్, డిగ్రీ, బీటెక్ మధ్యలో ఆపేసిన వారికి తెలంగాణ ప్రభుత్వం ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. టాటా గ్రూప్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం అరవై ఐదు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లను ATC అని ఏర్పాటు చేసింది. ఈ కేంద్రాలలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ భరోసాతో కూడిన ఇంజనీరింగ్ స్థాయి కోర్సులలో ఉచిత శిక్షణ అందిస్తారు. ఈ కోర్సులకు సంబంధించిన దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఎనిమిది అని, ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగ యువత వినియోగించుకోవాలని శుక్రవారం రోజున విద్యార్థులు, స్టాఫ్ కలిసి ముఖ్య అతిథులతో సిద్దిపేట ప్రయాణ ప్రాంగణంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వివరాలకు zero eight zero six nine four three four three four three నెంబర్కు కాల్ చేయవచ్చని, లేదా nine seven zero triple three one nine one four నెంబర్కు వాట్సాప్ చేయవచ్చని govt I T I Siddipet principal convener N Ramanuja తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ గెస్ట్గా Department of Employment and Training Warangal Regional Deputy Director Sitaramulu పాల్గొనగా, స్టాఫ్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తున్నారు. అయితే ఈ విషయము ప్రజలకు తెలియదు కాబట్టి మేము ఈ విధంగా మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేమంతా కూడా ప్రభుత్వ అధికారులము, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాలు, నేను ఒక రీజనల్ డిప్యూటీ డైరెక్టరు మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. ఈ అడ్వాన్స్డ్ కోర్సులు చేయడం వలన మీకు ఈ టెక్ టాటా టెక్నాలజీ ద్వారా వచ్చినటువంటి ఆరు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్లో మీరు చదివిన తర్వాత టాటా టెక్నాలజీ వాళ్ళే మీ దగ్గరికి వచ్చి క్యాంపస్ సెలెక్షన్ చేసుకొని రెండేళ్ల తర్వాత లేదా ఒక సంవత్సరం తర్వాత మీ అందరినీ కూడా జాబ్లో ఉంచుతారు.
ఈ ఈ సాలరీ మీకు ఎట్లా ఉంటుందంటే మినిమం ఇరవై వేల నుంచి నలభై వేలు ఆ పైన కూడా జీతాలు వస్తాయి. ఒక ఇంటర్మీడియట్ చేసి, ఒక డిగ్రీ చేసి, ఈవెన్ బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఇంత ప్రిఫరెన్స్ లేదు. కాబట్టి పదో తరగతి ఉత్తి మినిమం మినిమం పదో తరగతి పాస్ అయిన విద్యార్థులు, ఆ పై చదువులు చదువుతున్న ఎవరైనా సరే, అంటే inter pass or fail, degree pass or fail, polytechnic pass or fail, B Tech pass or fail, ఎవరైనా అభ్యర్థులు ఈ యొక్క అడ్వాన్స్ కోర్సులో జాయిన్ కావచ్చు. మనకు ఈ యొక్క ఇండియాలోనే కాకుండా అబ్రాడ్, జర్మనీ, యుఎస్ఏ ఎక్కడైనా సరే సర్టిఫికెట్ వెళ్తుంది. మీ అందరినీ కూడా అక్కడ కూడా మేము ప్రమోట్ చేయడానికి మా దగ్గర నాప్కామ్ అనే ఒక వ్యవస్థ ఉన్నది. ఈ తెలంగాణ ఓవర్సీస్ మ్యాన్ పవర్ ద్వారా కూడా మేము అబ్రాడ్లో పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అడ్వాన్స్ కోర్సులలో మీరంతా అడ్మిషన్ తీసుకుంటారు. ఈ యొక్క సిద్దిపేట ప్రజలని మనం ఉన్నతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము తలపెట్టే ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా మీ యొక్క పిల్లలకి, మీ బంధువుల పిల్లలకి, మీ మీ మిత్రుల పిల్లలకి అందరికీ తెలియజేసి అడ్వాన్స్ కోర్సులు చేయాల్సిందిగా మీరు విజ్ఞప్తి చేయాలని కోరుతున్నాం. మా ప్రిన్సిపాల్ గారి యొక్క నంబరు మీరు ఎవరైనా సరే నోట్ చేసుకోవచ్చు.
Double nine five one nine six eight six eight nine.
ఇదంతా కూడా మాకు ఈ యొక్క ఫ్లెక్సీల పైన కూడా సార్ నంబర్ ఉంటుంది. దయచేసి పదవ తరగతి మినిమం పాస్ అవ్వాలి. ఆ పై చదువులు ఎవరైనా సరే ఈ కోర్సులో జాయిన్ కావచ్చు. చేసిన వెంటనే మీకు ఇరవై వేల నుంచి దాదాపు నలభై యాభై సాలరీస్ ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాను.